సిద్ధంగా ఎందుకంటే ఒక పార్టీకి సపోర్ట్ చేయకుండా, ఒకరి కింద సంకలు నాక్కోకుండా, ఒకరి కింద నేను పని చేయకోకుండా స్వతంత్రంగా ఈరోజు నిలవన్నా. రెండు వేల పద్దెనిమిది నుండి నేను ఒక పార్టీ సపోర్ట్ చేయకుండా నిలవన్నా. కానీ నన్ను గుర్తించే వాళ్ళు ఎవరు లేరు. ఎన్నో బెదిరింపు ఫోన్లు వచ్చినాయి, నువ్వు వెనక్కి తీసుకో, నీకు డబ్బులు ఇస్తా, నేను డబ్బులు కమ్మేవాడు కాదు మన్నెపాకల మాధవ. పది ఓట్లు వచ్చినా కూడా నేను అమ్మడబోనని చెప్పి చెప్పిన. జగన్మోహన్ రెడ్డి అయినా గుర్తుపెట్టుకో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, నేను అమ్మడబోను డబ్బులకి. నా ప్రాణం ఉన్నది వరకు నడుచుకుంటే అయినా నేను ప్రచారం చేస్తా. ఇది ఛాలెంజ్. సింగనమల నియోజకవర్గంలో నేనే గెలుస్తా.
ఈరోజు పింఛనీళ్ళు తీసేయడము, అత్యర్థంగా ఆన్లైన్లో భూములు తొలగించడము, పింఛనీలు తొలగించడము, అలాగే డప్పు కళాకారులకు పింఛనీలు, వృద్ధాప్య పెన్షన్లు, అలాగే ఎక్కడ చూసినా ఓట్ లిస్టులు ఆన్లైన్లో తొలగించడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటిపైన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే కొరగానపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో మరి ఎన్నో సంవత్సరాల నుండి, ఎనిమిది సంవత్సరాల నుండి మరి నీళ్లు వాటర్ లేక ఊర్లో నుండి దాదాపుగా ఒక కిలోమీటర్ నుండి నీళ్లు మోసుకొని మరి ఆ గ్రామస్తులు ఎస్సీ కాలనీలో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి వాలంటీర్లు ఏం చేస్తూ ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఏసీ రూమ్లో చల్లగా ఉంటూ మరి ప్రజల కష్టాలు తెలుసుకోకుండా, ప్రజల ఇబ్బందులు తెలుసుకోకుండా ఏం చేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్నో గ్రామాల్లో, మాలుమూలల పల్లెటూరులో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. ఈరోజు నువ్వు ఐదేళ్ళకు ఒక్కసారి నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సైతం అంటున్నావు, కానీ ప్రజా సమస్యలు ఎందుకు తెలుసుకోలేదు, ప్రజల ఇబ్బందులు ఎందుకు తెలుసుకోలేదు? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, ఐదేళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చినావు, మరి ఏం చేస్తా ఉన్నావు? మీ ముఖ్యమంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు, మీ ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు, మీ మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు, మీ వాలంటీర్లు ఏ వ్యవస్థ పెట్టినావు? ఈరోజు పదమూడు వందల కోట్లు ఈరోజు సచివాలయంలో ప్రజల మీద అప్పు పెట్టినావు, మరి ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని నేను కోరుతా ఉన్నాను. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున ఈరోజు నేను మరి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మరి నామినేషన్ వేసినాను, సోమవారం ఇరవై రెండో తారీఖు. మరి ఆ రోజు నుండి ఈరోజు ఐదో తా ఐదో రోజు ప్రచారం చేయబట్టి ఏ గ్రామంకి వెళ్ళినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్తా ఉన్నారు. అమ్మఒడి ఇచ్చినావు ఈరోజు, మరి ఎక్కడ చూసినా డ్రైవర్లకు పదివేలు ఇచ్చినా అంటున్నావు, ఇవన్నీ ఇచ్చినావు. ఈరోజు ఇసుక రేటు పెంచినావు, నిత్యావసర సరుకులు పెంచినావు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రతి ఒక్కటి రేటు పెంచి లక్షలు లక్షలు ఈరోజు ఒక్కో తలకాయ మీద కోటి రూపాయలు అప్పు పెట్టినావు. ఎవరిది ఇదంతా?
ఇది ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలా. ఈరోజు ప్రజా సమస్యలు ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలా. ఎందుకంటే ప్రతి ఒక్క క్యాస్ట్లోనూ మరి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, క్రిస్టియన్ కానీ, ఓసీ కానీ అన్ని క్యాస్ట్లోనూ పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళ కష్టాలను ఇబ్బందులు గుర్తించే విధంగా సంబంధిత అధికారులు కానీ, మరి కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, అలాగే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కావచ్చు, తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేస్తేనే మనం గెలుస్తున్నాం. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి ప్రధానమంత్రి కానీ ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసి ప్రజల కోసం, మన దేశ ప్రజల కోసం ఓటక్కు ఉచితంగా ఇచ్చినాడు, ఓటక్కు ఆయుధంగా ఇచ్చాడు. ఆ ఆయుధాన్ని నిజమైన నాయకుడి కోసము ఉపయోగించాలని చెప్పి మరి ఆయన చెప్పాడు. కానీ ఈరోజు ప్రజలు ఏం చేస్తున్నారు? డబ్బులకు అమ్ముడవుతున్నారు, కోటలకు అమ్ముడవుతున్నారు. కానీ మన్నెపాకుల మాధవ్ ఇట్లా కాదు. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు సోమవారం నామినేషన్ వేసాం. రెండోసారి సింగనమల నియోజకవర్గానికి నిజమైన నాయకులు ఎవరో తెలుసుకొని మీ పవిత్రమైన ఓటు డైమండ్ గుర్తుకే వే వేపించి భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరాను. ఎందుకు ఈరోజు చెప్తా ఉన్నానంటే, ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల హక్కుల కోసం స్థాపించిన. అంతకుముందు గతంలో ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను నేను. ఎందుకంటే ఏ అధికారి దగ్గర పోయినా న్యాయం జరగలేదు. ఏ సంఘాల నాయకుల దగ్గర పోయినా కూడా నాకు న్యాయం జరగలేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరి దగ్గర కూడా నేను వెళ్ళాను, నాకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు సెటాయింపు వచ్చి నా కళ్ళెదురుగా ఎక్కడ అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే నేను ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని స్థాపించినాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు ప్రజలు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు పడుతున్నారు, ఏం చేస్తున్నాడు? అంతేకాదు, సింగనమల నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారం లేకొచ్చినా కూడా ఎక్కడున్న ప్రజా సమస్యలు అక్కడే ఉన్నాయి. ఎందుకు ఈరోజు?